Welcome to Studio N Telugu. Guntur పట్టణంలో నాజ్ సెంటర్ నందు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి విగ్రహాన్ని ఆవిష్కరించిన తూర్పు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేలు. సందర్భంగా తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడారు.
జోహార్ అటల్ బిహారీ వాజ్‌పేయి గారు, జోహార్ అటల్ బిహారీ వాజ్‌పేయి గారు, జోహార్ అటల్ జీ, జోహార్.
మొత్తం వెళ్ళిపోతుంది.
అయిపోయింది, అయిపోయింది.
జోహార్ అటల్ బిహారీ వాజ్‌పేయి. గుంటూరు నగర ప్రజలకు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఒక మహోన్నత వ్యక్తి జన్మదినాన్ని సుపరిపాలన దివస్ పేరుతో ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. 5 దశాబ్దాల పాటు రాజకీయాలు ఉంటూ దేశ ప్రగతి కోసం బాటలేసినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్‌పేయి గారి విగ్రహాన్ని ఈరోజు గుంటూరు నగరంలో నా సెంటర్ కూడలిలో సోదరులు డాక్టర్ ఉమాశంకర్ గారు bjp నాయకత్వం ముందుకొచ్చి ఏర్పాటు చేసినందుకు వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా భారత జాతి గర్వించదగ్గ నేత అటల్ బిహారీ వాజ్‌పేయి.
గాలి వెంకటేశ్వరరావు గారు, వాళ్ళు bjp నాయకులు అందరూ కలిసి సుపరిపాలనకి దిక్సూచి అయిన వాజ్‌పేయి గారి విగ్రహాన్ని ఇవాళ ఆవిష్కరించుకున్నాము. రాబోయే రోజుల్లో ఎలా అయితే గోల్డెన్ ఈరా ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నడిచిందో అలానే గోల్డెన్ ఈరా ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రని చంద్రబాబు నాయుడు గారి కల్లా స్వర్ణాంధ్రని 2047 సాధిస్తాం. ఆ నమ్మకం చూస్తే ప్రతి వాళ్ళు ఆ విగ్రహం చూసినప్పుడల్లా మళ్ళీ ఆ రోజులు రావాలని అదే దిశగా ఆంధ్రప్రదేశ్ వెళ్ళాలని అనుకున్నాను. ఇంకొక విషయంలో చెప్పాల్సింది ఏంటంటే, ఎయిమ్ హై డ్రీమ్ బిగ్ అన్నారు. మన రాష్ట్రం నుంచి కూడా ముఖ్యమంత్రులు ఎలా అయితే అయ్యారో అలానే ప్రధానమంత్రి అవ్వాలని యువత కూడా ఇస్తూ పిలుపునిస్తూ మంచిగా వర్క్ చేసి ఎలా అయితే చెప్తారో వాజ్‌పేయి ఒక టీచర్గా ఉండి ప్రధానమంత్రి అయ్యారు. మన మోడీ గారు చిన్న పదవి నుంచి మన ప్రధానమంత్రి అయ్యారు. అలానే అవకాశాలు ఉంటాయి కాబట్టి bjp ని నాయకుల
ముందుగా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.